సంజయ్ నీ కొడుకేంట్రా, చిన్న కదా నీ కొడుకు, ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి వాళ్ళ అమ్మ అయితే మహాదేవయ్యని అడుగుతూ ఉంటుంది. ఇక సత్య సత్య ప్రమాణం చేయడంతో మహాదేవయ్య అయితే నిజం చెప్పేస్తూ ఉంటాడు. ఇక అదంతా విన్న అందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. క్రిష్ అయితే కుప్ప కూలిపోయి అక్కడే ఉంటాడు. అవును, వీడు నా కొడుకు కాదు, నా కొడుకు సంజయ్. నేను నేను అప్పుడు టెర్రరిస్టుల భయంతో నా బిడ్డని చంపాలని అనుకున్నాను అప్పుడు అన్నీ అంటూ ఉంటాడు. అవును నిజమే అని అనేసరికి అందుకే కదరా నేను రుద్రాన్ని తీసుకుని పారిపోయాను అని అంటూ ఉంటుంది ముసలిది. అలా అనేసరికి రుద్రాన్ని పెద్ద కొడుకునైతే కను తీసుకెళ్ళిపోయావు, కానీ అప్పుడే పుట్టిన నా చిన్న కొడుకు పరిస్థితి ఏంటి, వాడిని కూడా కాపాడుకోవాలి కదా అని అంటూ ఉంటాడు మహాదేవయ్య. ఆ మాటలకి క్రిష్ అయితే అలా చూస్తూ ఉంటాడు. అయితే నేను ఎవరి బిడ్డని అని అయితే క్రిష్ అలా చూస్తూ ఉంటాడు. అదే టైంలో పక్క వాటిలో డెలివరీ అయిన చక్రధర్ బా చక్రధర్కి పుట్టిన బిడ్డని ఎక్స్చేంజ్ చేసేసాను. నా బిడ్డని తనకి, తన బిడ్డని నా దీనికి ఎక్స్చేంజ్ చేసేసి బిడ్డలు మార్పించేసి పర్మనెంట్ సొల్యూషన్ ఇచ్చాను. ఇదా ఈడే నా సంజయ్ నా బిడ్డ, చక్రవర్తి దగ్గర పెరిగిన సంజయ్ నా బిడ్డ, ఇది నా ఫ్యామిలీ అని అంటూ ఉంటాడు మహాదేవయ్య. అలా అనేసరికి బామ్మ అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అలా బాధపడుతున్న క్రిష్ దగ్గరికి వెళ్ళి క్రిష్ని ఓదార్చుతూ ఉంటుంది. ఇక క్రిష్ అయితే మహాదేవయ్య దగ్గరికి వెళ్ళి ఇలా అడుగుతూ ఉంటాడు, నిజం చెప్పకుండా దాచేసినా బాగున్ను బాపు, నిజం చెప్పి నన్ను నిజంగా చంపేశావు అని చెప్పేసి అయితే క్రిష్ అయితే ఏడుస్తూ ఉంటాడు మహాదేవయ్య దగ్గరికి వెళ్ళి. ఇక మహాదేవయ్య అయితే క్రిష్ అన్న మాటలు పట్టించుకోకుండా అలా వాళ్ళిద్దరు కొడుకుల్ని పట్టుకొని అయితే నిలబడుతూ ఉంటాడు.